jagan గారు మళ్ళీ గెలిస్తే నా మొదటి సంతకము వాలంటీర్ల పైన అంటున్నారు. అదే చంద్రబాబు నాయుడు గారు గెలిస్తే మెగా డిఎస్ పైన అంటున్నారు, మొదటి సంతకం చేస్తా అంటున్నారు. సో మీ దాన్ని
అసలు డిఎస్సి అనేది పుట్టిందే చంద్రబాబు గారి మూలంగా. మీరు ఈరోజు రాష్ట్రంలో కొన్ని వందల వేల మంది గవర్నమెంట్ టీచర్స్ ఉన్నారంటే అది చంద్రబాబు గారి డిఎస్సి మూలంగానే ఒక వ్యవస్థ ఆయన నిర్మిస్తాడు. చాలా చక్కగా ఉంటుంది, సంపదను క్రియేట్ చేస్తాడు, జాబ్స్ని క్రియేట్ చేస్తాడు.
ఓకే. సో రీసెంట్లీ గా jagan గారి పైన దాడి జరిగింది, రాళ్లతో కొట్టారు కదా.
100% మనం నమ్మొచ్చు.
సో దాన్ని మీరు ఎలా చూస్తున్నారు?
దాడి అంటే ఇష్టం లేని వ్యక్తులు కొడతా ఉంటారండి. దాని వెంటనే ఇమీడియట్లీ ప్రతిపక్షాల మీద రుద్దకూడదు.
ఓకే.
జనరల్గా చంద్రబాబు గారిని చాలా సార్లు గుడ్లతో కొట్టారు, రాళ్లతో కొట్టారు. అప్పుడు jagan కొట్టించారనేగా. అది ఇప్పుడు ఇష్టం లేనివాడు ఎవడో ఒక పిల్లోడు కొడతాడు, దాన్ని 12 కుట్లు 12 మంది డాక్టర్లు కూర్చుని మన కుట్లేసి అవి అంత చేయాల్సిన అవసరం లేదండి.
ఓకే.
అదేంటంటే పక్కాగా అది ఏదో సానుభూతి కోసం చేసే పనులే తప్ప, ఇప్పుడు వాళ్ళకి సెక్యూరిటీ ఉంది, ఆ సెక్యూరిటీని దాటుకుని ఏదో తగిలింది అంటున్నారు.
ఓకే. ఓకే.
దానికి ఇప్పటికీ కూడా కరెక్ట్గా ఎవరు కొట్టారో ఏంటో కూడా పట్టుకోవట్లా.
ఓకే. ఓవరాల్ గా ఒక్క మాటలో నెక్స్ట్ సీఎం ఎవరు అనుకుంటున్నారు?
నెక్స్ట్ సీఎం 100% చంద్రబాబు గారే వస్తారు.
అంటే మీరు చంద్రబాబు నాయుడు గురించి ఒక మాట అంటే ఈ టీచర్ వ్యవస్థ స్టార్ట్ అయింది చంద్రబాబు నాయుడు గారు వల్ల అన్నారు కదా.
అవునండి, అవును.
మరి చంద్రబాబు నాయుడు గారు మరి టీచర్ లేకుండా ఎలా చదివి సీఎం అయ్యారు అనుకుంటున్నారు మీరు?
అలా కాదండి, ఇంతకుముందు టీచర్ వ్యవస్థ అంటే ఏంటి ఎలా ఉండేదంటే, ఇప్పుడు కార్పొరేషన్ తీసుకుంటే కార్పొరేటర్లు లేకపోతే కౌన్సిలర్స్, మున్సిపాలిటీ అంటే కౌన్సిలర్స్ వాళ్ళు అపాయింట్ చేసుకునేవాళ్ళు టీచర్స్. ఒక సిస్టమ్ అనేది ఉండేది కాదు. అలాగే ఎయిడెడ్ స్కూల్స్ ఉన్నాయి. ఎయిడెడ్ స్కూల్ మేనేజ్మెంట్ కొంత ఎంతో రెన్యూమరేషన్ పే చేసి టీచర్స్ని రిక్రూట్మెంట్ చేస్తునేవాళ్ళు. చంద్రబాబు గారి దగ్గర నుంచి డిఎస్సి అనేది డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిషన్ అనే ఒక వ్యవస్థను స్టార్ట్ చేసి ప్రతి ఒక్క పేదవాడు టీచర్ అయ్యాడండి 100%.
Thanks. ఉన్నాయి. మరి ఏ పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు?
చంద్రబాబు నాయుడు వస్తేనే బాగుంటుంది.
ఎందుకు చంద్రబాబు నాయుడు అనుకుంటున్నారు మీరు?
ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు సంక్షేమంతో పాటు అభివృద్ధిని కూడా ఎక్కువ ప్రాముఖ్యం ఇస్తారు. అందుకనే చంద్రబాబు గారు రావాలి.
ఓకే. సో ఇప్పుడు గతంలో 2014 నుంచి 2019 వరకు చూసుకుంటే కరెంట్ బిల్లులు 500 వచ్చేటి. కానీ ఇప్పుడు jagan గారి పరిపాలనలో చూసుకుంటే మనకు వచ్చేసి 1500 నుంచి 2000 దాకా కరెంట్ బిల్లు వస్తుంది అంటున్నారు కదా. సో దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
అదేనండి, ఆయన ఫెయిల్యూర్ ఏంటంటే ధరల్ని అదుపులో చేయలేకపోయారు. సామాన్యుడికి ఇబ్బందికరమైనటువంటి జీవనం వచ్చింది. అంటే ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో ఈ పథకాలు వాళ్ళు మాత్రం ఎంజాయ్ చేశారు, కానీ అందరికీ రావు కదా పథకాలు. కామన్ మ్యాన్ సర్వైవ్ అవటం ఈ 5 years చాలా కష్టమైంది.
ఓకే. ఒక రాష్ట్రంలో ఆర్బీఐ కార్యాలయం లేకపోవడంపై మీ అభిప్రాయం ఏంటి?
ఆర్బీఐ కార్యాలయమే కాదండి, అసలు వ్యవస్థని, పరిపాలనా వ్యవస్థని ఆయన పెద్ద పట్టించుకోడు.
ఓకే.
ఎప్పుడూ కూడా ఏదో పేదలు డబ్బులు ఇస్తే సరిపోతుంది అదే అభివృద్ధి అనుకుంటాడు తప్ప, ఒక గవర్నమెంట్ ఎంప్లాయీస్, ఒక ఆఫీసుల్ని ఆయన మెయింటైన్ చేయరు అసలు.
ఓకే.
ఆయనకి ఏంటంటే గవర్నమెంట్ ఎంప్లాయ్ అంటే చాలా చిన్న చూపు. ఆయన ఏదో ఒక కొంతమందిని ఒక సచివాలయ వ్యవస్థను పెట్టారు, అది కంప్లీట్ అవ్వలేదు. అది వాళ్ళకు కూడా ఒక విధి విధానాలు ఏం లేవు. అది చంద్రబాబు గారు అయితే ఆ సచివాలయ వ్యవస్థను అభివృద్ధి చేసి స్కిల్ డెవలప్మెంట్ అంటున్నారు కదా, వాళ్ళు చాలా బాగా చెప్తున్నారు. ఏంటంటే ఇప్పుడు వాస్తవానికి వాలంటీర్లని 5,000 అనేది సామాన్య కూలీకి కూడా చాలని అమౌంట్ అండి. అండ్ 10,000 ఇవ్వటమే కాకుండా వాళ్ళ స్కిల్కి తగ్గట్టుగా జాబ్స్ ఇప్పిస్తానన్నారు. అది మంచి ఆనందకరమైన విషయం అండి.
అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏమంటారంటే జగన్ వాళ్ళని బానిసలో వాడుకొని వాలంటీర్లను 5,000 ఇచ్చారు, నేను వచ్చి వాళ్ళని 10,000 ఇచ్చి ఆదుకుంటా అని చెప్తున్నారుగా. సో దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
అది మంచి సంతోషకరమైనటువంటి అభిప్రాయం అండి. ఏంటంటే ఆయన ఇంకో మాట అంటున్నారు, ఏమంటున్నారంటే 10,000 కాదు, మీ దగ్గర హైయర్ ఎడ్యుకేషన్ ఉంటే కొద్దిగా స్కిల్ డెవలప్మెంట్ చేసి మీకు హైయర్ క్వాలిఫికేషన్ ఏదైనా ఉంటే దాని జాబు పంపిస్తాను, వాలంటీర్గానే ఉంచను, మినిమం అయితే 10,000 ఇస్తా. పల్లెటూరులో ఉండే వాళ్ళకి 10,000 పర్వాలేదండి, కానీ ఆ 10,000తోనే ఉంచను. మీ దగ్గర అడిషనల్ క్వాలిఫికేషన్స్ ఉండి సపోజ్ ఎంసీఏ చేశారనుకోండి, ఆ ఎంసీఏ చేసినానికో ఎంబీఏ చేసినానికో కొంచెం జాబు, మంచి జాబు మీ దగ్గర నుంచి పంపిస్తానంటున్నారు, అది మంచిదే కదా.
ఓకే.
ఇప్పుడు 5 years చాలా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఉన్న వాలంటీర్లు ఉన్నారు, కానీ వాలంటీర్లుగానే మిగిలిపోయారుగా 5 years, వాళ్ళకు ఒక జాబ్ గ్యారంటీ లేదు. మరి ఒక ఇంతకుముందు ఆ వెట్టి వ్యవస్థ అనేది ఉండేది, ఆ వెట్టి వ్యవస్థ లాగా వాడాడు తప్ప ఆయన వాళ్ళకు ఒక జాబ్ గ్యారంటీ లేదు, ఒక లైఫ్ గ్యారంటీ లేదు. ఆ 5,000తో ఏదన్నా ఒక మ్యారేజ్ చేసుకోగలడా, ఒక బండి కొనుక్కోగలడా? ఏమీ ఉండదండి. అది ఏంటంటే టైం వేస్ట్ జాబ్ అది.
ఓకే. అంటే ఇప్పుడు